మీరే కలెక్ట్ చేయాలి. దీనిలో రెవెన్యూ డిపార్ట్మెంట్ రారు, వాళ్ళు ఆల్రెడీ భూ రికార్డుల ప్రక్షాళన దాంట్లో దీంట్లో ఒత్తిడి ఉంది వాళ్ళ మీద. ఓన్లీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మాత్రమే రైతు బీమా పథకాన్ని మొత్తం నిర్వహిస్తుంది. మీరు మాత్రం ఏఈఓలు మాత్రమే చేయాలి. నామినీ రైతు ఒకవేళ దురదృష్టవశాత్తు చనిపోతే ఆ కుటుంబంలో ఎవరికి డబ్బు రావాలి అనేది నామినీ పేరు రాయాలి. భార్య పేరు రాస్తాడా, కొడుకు పేరా, కోడలి పేరా, ఆయన ఇష్టం, రైతు ఇష్టం, ఆయనకే వదిలిపెట్టాం మనం. ఆయన తర్వాత ఆయనలాగా కుటుంబాన్ని సంరక్షించే వాళ్ళు ఎవరు ఉంటారో ఆయన కుటుంబంలో ఆయనకే తెలుస్తుంది కాబట్టి అది ఆయనకే వదిలిపెట్టాం ఛాయిస్. మనం భార్యకి వేయాలి, పలానాకి వేయాలని మనం చెప్తలేం. ఆయన కుటుంబ పరిస్థితి ఆయనకు తెలుసు కాబట్టి మనం అతనికే వదిలేసినాం, అధికారం అతనికే ఇచ్చినాం. కాబట్టి ఆ నామినీస్ యొక్క పత్రాలు నింపి మీరు తొందరగా పంపించేయాలి. చేసిన తెల్లారే ఇమీడియట్గా ఎల్ఐసికి మనం డబ్బు కట్టేస్తాం. 15 ఆగస్టు నుంచి ఈ స్కీమ్ అమల్లోకి రావాలి. 15th August లోపల ఈ నింపటం, చేయటం, మొత్తం వాపసు రావటం, డబ్బు కట్టేయటం అని జరిగిపోవాలి. 15th August తర్వాత ఈ రాష్ట్రంలో రైతు చనిపోతే టెన్షన్గా ఆయనకు 5 లక్షలు ముట్టాలి వాళ్ళ కుటుంబానికి. ఇది మనం తీసుకుంటున్న ప్రతిజ్ఞ. దయచేసి దీన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడానికి 15th August లోపు ఈ పనంతా అయిపోయేటట్టు, 15th August తర్వాత ఏం జరిగినా రైతులకు లాభం జరిగేటట్టు మీరు అందరూ పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఇంకొకటి, మీకు సాయంత్రం దాకా ఉంటుంది, మీతో మంత్రి గారు ఉంటారు, సుఖేందర్ రెడ్డి గారు ఉంటారు, మీ సెక్రటరీ గారు, కమిషనర్ గారు అందరూ ఉంటారు. మీ డౌట్స్ ఉంటే అడగచ్చు, ఏ డౌట్ ఉన్నా వాళ్ళు తీరుస్తారు, వివరాలన్నీ మీకు చెప్తారు. నేను 2-3 ముచ్చట్లు మీతో కోరేది ఏంటంటే, పెట్టుబడి ఇచ్చుకుంటున్నాం, శాస్త్రీయ పరిజ్ఞానం కూడా మన మిత్రులు అందిస్తారు, ఇంక ఇతర విషయాలన్నీ జరుగుతాయి. ఫైనల్గా మనం రాబట్టవలసింది ఏంది? పంటకు మద్దతు ధర. మద్దతు ధర రావాలంటే మనం ఏం చేయాలి? మద్దతు ధర నిర్ణయించే అధికారమేమో మన చేతిలో లేదు, అది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. మనం డిమాండ్ చేస్తున్నాం, సీరియస్గా అడుగుతున్నాం, మరి వాళ్ళు ఏం చేస్తారో మన చేతిలో లేదు, అధికారం మనకు లేదు. మరి ఏం చేయాలి ఇప్పుడు అంటే, Telangana రైతాంగాన్ని, భారతదేశంలో అద్భుతమైన తెలివికల రైతులు ఎక్కడ ఉన్నారు అంటే Telangana లో ఉన్నారనే పేరు తేవాలి. రైతాంగానికి అలవాటు ఉంది. ఈ ఏడు ఒక ఆయన టమాటా వేసిండు అనుకో, అదృష్టం మంచుకుని 70 రూపాయల కిలో అమ్మిందనుకో, మలతాప మొత్తం టమాటాలు వేసుడు, మనకు మనమే పోటీ అవుడు, ఆయనతో ఆటాన కిలో అవుడు, గతం వాడు మునిగి మనం మునిగి, మనకు మనమే శత్రువు అయిపోతున్నాం. అట కాకుండా Telangana రైతాంగం క్రాప్ కాలనీస్ ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం, పంటల కాలనీలు. ఆ పంటల కాలనీలు ఎట్లా బట్టిగానే ఏర్పాటు చేయరు. భూముల యొక్క నేల యొక్క స్వభావం, అక్కడ ఎండ తీవ్రత టెంపరేచర్, అక్కడ విండ్ వెలాసిటీ అంటే గాలి వేగం, అక్కడ కురిసే వర్షపాతం, అక్కడ ఉండబడే చలి, వీటన్నిటి ఆధారంగా వీటిని ఆగ్రో క్లైమేటిక్ కండిషన్స్ అంటారు. అంటే వ్యవసాయ వాతావరణానికి ఏ జిల్లాలో ఏ నేలల స్వభావం ఎట్లా ఉన్నది, ఏ మండలంలో ఎట్లా ఉన్నది, అక్కడ వాతావరణం పర్యావరణం ఎట్లా ఉన్నది, దాన్ని బట్టి ఇక్కడ ఏ పంట వేస్తే బాగా దిగుబడి వస్తుంది అని మనం కాదు శాస్త్రజ్ఞులు నిర్ణయిస్తారు. మన university vice chancellor Praveen Rao గారు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఆల్రెడీ ఆ పని చేస్తున్నారు. Telangana లో ఏ పంటలు ఎక్కడ బాగా పండుతాయని చెప్పి మన అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తున్నారు. సో అట్లా నిర్ణయం జరుగుతుంది రాబోయే రోజుల్లో. దాన్ని సంజాయించాలి మన రైతులకు. నా దగ్గరనే గజ్వేల్ నియోజకవర్గంలో నేను ఎక్కడైతే ఎమ్మెల్యే ఉన్నానో, ఇట్లా ఏమన్నా బాబు మనం తేప పత్తి పెట్టకండి సోయాబీన్ పెట్టమంటే సోయాబీన్ ఎవడు కొంటాడు సార్ ఏడమ్ముతుందని అడిగారు. అలవాటు లేదు కాబట్టి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.